All India Congress party పిలుపు మేరకు జై బాబు, జై భీం, జై సంవిధాన్ భారత రాజ్యాంగ పరిరక్షణ కార్యక్రమంలో పహల్గాం కాశ్మీర్ శ్రీనగర్ పర్యాటకులపై ఉగ్రదాడి ఖండిస్తూ నిరసన ర్యాలీ. అనంతరం జిల్లా పరిషత్ అంబేద్కర్ సెంటర్ వద్ద కొవ్వొత్తులతో మౌన ప్రదర్శన నిర్వహించారు. ఖమ్మం నగరం స్థానిక నలభైవ డివిజన్ కాంటెస్టెడ్ కార్పొరేటర్ గడ్డికొప్పుల ఆనందరావు మరియు నలభై ఒకటవ డివిజన్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఆల్ సాద్ల సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక చెరువు బజార్ పార్క్ దగ్గర నుండి జిల్లా పరిషత్ అంబేద్కర్ సెంటర్ వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, ఖమ్మం మేయర్ పునకొల్లు నీరజ, ఖమ్మం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ యార్లగడ్డ హనుమంతరావు, కాంగ్రెస్ కార్పొరేటర్లు మిక్కిలినేని మంజుల నరేందర్, చామకూరి వెంకటేశ్వర్లు, మాజీ కౌన్సిలర్ పాలకుర్తి నాగేశ్వరరావు, కాంగ్రెస్ సేవాదల్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు సయ్యద్ గౌస్, నగర కాంగ్రెస్ నాయకులు, Congress party one town incharge Sheikh Khader Baba, నగర మైనార్టీ సెల్ అధ్యక్షులు Sheikh Abbas, public for social justice Telangana state coordinator Sheikh Abdul Rahman మరియు నలభైవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అహ్మద్ మరియు నలభై నలభై ఒకటవ డివిజన్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
శాంతియుతంగా ర్యాలీ చేసి.
ఈ కార్యక్రమంలో ముస్లిం సమాజానికి నరేంద్ర మోడీ కావాలని బదనాం చేస్తున్నారు. జరిగిపోయిన దాంట్లో.
నలభై నలభై ఒకటో డివిజన్ లో స్టార్ట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున జరపడం జరిగింది.
పెడితే కదలొద్దు. డబల్ ఫ్రేమ్ వేసినప్పుడు ఇబ్బంది అయింది.
ఎందుకంటే నిన్న కాశ్మీర్ లో ఉగ్రవాద దాడిలో ఇరవై ఎనిమిది మందిని పొట్టను పెట్టుకున్నారు. పొట్టను పెట్టుకుని ఉంటే మేము తెల్లారి పేపర్లో చూస్తే ఒక్కొక్కరు స్టేట్మెంట్లు ఇవ్వటం కాదు, స్టేట్మెంట్లు ఇవ్వటంతో పాటు వారికి రక్షణ కల్పించే బాధ్యత కూడా మన మోడీ గారు తీసుకోవాలి. మాట చెప్పడం కాదు, ఇక్కడ నుంచి ఆ హనీమూన్కి వెళ్ళిన వాళ్ళు కూడా చనిపోయారంటే, శవాలై తిరిగి వచ్చారంటే ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి అందరూ ఆలోచించాలి. దానికి నిరసనగా మేము అందరం కూడా దానికి మేమందరం కూడా కొవ్వొత్తులతో ర్యాలీగా మౌన ప్రదర్శన చేస్తూ మేము ఇక్కడ అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం రావటం, మహిళలు అలాగే బాలసాని లక్ష్మణ్ గారు, అలాగే అందరూ కూడా, సో మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అలాగే అసద్దు, అలాగే మన మియాబాయ్, అలాగే ఆనందరావు, అలాగే అందరూ కూడా మన మిక్కిలినేని నరేంద్ర గారు, అలాగే చాంకూరు వెంకన్న గారు, అలాగే నా కాంగ్రెస్.
దాడిని ఖండిస్తూ ఏదైతే ఉగ్రవాదులు కావచ్చు, పక్కనటువంటి దేశం పాకిస్తాన్ వాళ్ళందరినీ పోషించి అక్కడ పెంచి పోషిస్తా ఉన్నటువంటి దాన్ని మనం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎంత దురదృష్టం అంటే నిన్న జరిగినటువంటి ఈ ఉగ్రవాద దాడిలో మిలిటరీ డ్రెస్సులలో వచ్చి వాళ్ళు కేవలం పాపం పదిహేను రోజులు పది రోజుల కింద పెళ్ళైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. హనీమూన్ యాత్ర కోసం వెళ్ళారు కాశ్మీరు, మరి జమ్మూ అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో కొండలు, కోనలు, పూలు, వాతావరణం కూడా చలి వాతావరణం, ఎన్ని వాతావరణానికి కొత్తగా ఎంజాయ్ చేద్దామని పోయినటువంటి కుటుంబాలు శవాలై తిరిగి వచ్చినాయి.
నేను అంతే పొద్దున ఈటీవీ చెప్పేసి చూసినావా? క్లోజప్ కొంచెం లాంగ్ షాట్
భార్య పిల్లలతో ఉన్నటువంటి వాళ్ళని, భార్యని పిల్లల్ని నిలబెట్టి భర్తని కాల్చి చంపినటువంటి దుర్మార్గులు, దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ.
కనీసం ఫేసులు అవపడాల. అది రాకే.
నిజంగా ఇవాళ మోడీ గారు, ఇవాళ రాజ్నాథ్ గారు, అమిత్ షా గారు స్టేట్మెంట్ స్టేట్మెంట్ కాదు, ఇవాళ జరిగినటువంటి దాడికి ప్రతి దాడి జరగాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ హనీమూన్ పోయినటువంటి వాళ్ళు, టూరిస్ట్ కోసం పోయినటువంటి వాళ్ళు ఇతర దేశస్తులు కూడా ఉన్నారు. మరి టూరిస్ట్ ప్లేస్ అయినటువంటి దానికి మీరు కావాల్సిన సెక్యూరిటీ ఇవ్వటంలో మీరు విఫలమయ్యారు. మీరు ఎందుకు మన తరపు నుంచి ఇక్కడ వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వలేకపోయారు? మన మిలిటరీ డ్రెస్ లో వాళ్ళైతే మన మిలిటరీ ఏమైపోయిందో మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాని దాన్ని పక్కకు పెట్టి మేము దానికి పెద్దాడి చేస్తాం, దాన్ని నిరసన చెప్తాం, మీరు ఏదో తర్వాత చేయొచ్చు. కానీ టూరిస్టులకు మీరు రక్షణ ఎందుకు కల్పించాలి? టూరిజం ప్లేస్ లో మీరు కావాల్సినటువంటి అక్కడ సెక్యూరిటీ మీరు ఎందుకు ప్రొవైడ్ చేయలేకపోయారు? దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అందుకని ఇంత పెద్ద కార్యక్రమం జరిగినప్పుడు ఖచ్చితంగా అక్కడ హోమ్ మినిస్టర్ రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది, లేదా రక్షణ మినిస్టర్ రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతమంది పౌరులు పొట్టన పెట్టుకుంటే ఇలా మన ఖండియటం వల్ల కాదు. రైల్వే యాక్సిడెంట్లు జరుగుతూనే చాలా మంది మంత్రులు రాజీనామా చేసిన సందర్భం ఉన్నారు. పేపర్ లీకేజ్ అయితే విద్యకు సంబంధించిన మంత్రులు రాజీనామా చేసినటువంటి సందర్భం ఉన్నది. ఇంత పెద్ద ఎత్తున ఉగ్రవాదులు దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా రక్షణ మంత్రి, హోం మంత్రి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది. వారిని రాష్ట్రపతి గారు ఉద్వాసన పలకాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అందుకని దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉంది. ఇలాంటి పునరావృతం కాకుండా మరి ఏదైతే మరి ఈ ఇట్లాంటి చర్యలని, దుశ్చర్యలు ప్రోత్సహిస్తున్నటువంటి మరి మన రాష్ట్రం ఏదైతే పక్క రాష్ట్రం ఉందో, దేశం ఉందో, ఆ దేశాన్ని ఆటగట్టించేటువంటి కార్యక్రమం మోడీ గారి నాయకత్వంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తీసుకోవాలని మరి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటూ ఈ అవకాశం మరి ఈ కార్యక్రమం ఏదైతే ఈ దాడిని తీవ్రంగా ప్రతి ఒక్క ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదరిమణులు అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తామని తెలియజేసుకుంటూ మరి సెలవు. ఇప్పుడు.
ఆ, చాలా చాలా దరిద్ర బ్యాడ్ లక్ అలా ఇండియాకి. ఎందుకంటే మోడీ గారు ఊరి టూరిస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు మన ఇండియాకి. ఇక్కడ జనాలకి రక్షణ లేదు. ఆయన పెళ్ళి అయిన కొత్త ఆ, ప- పెళ్లి జంట హనీమూన్కి వెళ్ళిన సందర్భంగా అక్కడ సావు బతుకులో ఉన్నారు, ఒకరు చచ్చిపోయారు. దాదాపు ఇరవై ఎనిమిదిన బీజేపీ గవర్నమెంట్ పుట్టన పెట్టుకున్నది. వీళ్ళు ఏంటంటే లాస్ట్ టైం కూడా పుల్వామా అటాక్ దాదాపు మూడు వందల మంది జ- ఆర్మీ జవాన్లకు ఇట్లనే చచ్చిపోయిండ్రు. వాళ్ళు ఇప్పుడు దాకా ఏం ఒక ఎంక్వైరీ కూడా జరగలేదు. ఎంక్వైరీ కూడా ఏం చేయట్లేదు మోడీ గారు. జస్ట్ టూరిస్ట్ మోడీ లెక్క ఉన్నారు. ఇది దయచేసి ఇప్పుడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మంది చచ్చిపోయిన వాళ్ళు కూడా నష్టపరిహారంగా మంచి కుటుంబంకి కోటి రూపాయలు ఇవ్వాలా, ఒక గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలని కోరుకుంటున్నా. మరోసారిగా ఇలాంటి ఆ, ఇలాంటి ప్రాబ్లం జరగకుండా చూసుకోవాలని హెచ్చరిస్తున్నా. Thank you.
ఆ, మరణకాండ చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఎంతో ఆందోళన చెందుతున్నారు.
ప్రతిరోజు ఈ రాష్ట్రంలో చాలా అలజడులు వస్తూ ఉన్నాయి. చాలా ప్రతి తీవ్రవాది జనాల మీద లేనిపోని అన్ని కల్పితాలు చేసుకొని రాష్ట్ర ప్రజల్ని చిన్నభిన్నం చేస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే మోడీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం దించితేనే తప్ప ఈ రాష్ట్రానికి కేంద్రానికి శాంతి అనేది ఉండదు. పైన ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిని రెచ్చగొడుతూ మత ఉద్దేశాలు లేపుతూ ప్రతి ఒక్కరి మీద అలజడి సృష్టిస్తూ వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రతి తీవ్రవాదుల్ని ఎలా పోషిస్తుందో, ఆర్ఎస్ ఎలా పోషిస్తుందో బీజేపీ వాళ్ళని గద్దె దించే వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, మన రేవంత్ ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ వదిలిపెట్టరని చెప్పేసి ఈ కార్యక్రమానికి వచ్చిన జై భీమ్.
సంఘటన నిన్న జరిగింది జమ్మూ కాశ్మీర్ లో. మరి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వారు మరి ఆ ఆహ్లాద వాతావరణం చూడడానికి ఆ జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు అక్కడ ఉగ్రవాదులు ఎవరైతే పాకిస్తాన్ ప్రోత్సహించి మన దేశం మీద మన దేశాన్ని చిన్నాభిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి మిలిటరీ దుస్తుల్లో వచ్చి అమాయకులైనటువంటి అక్కడ టూరిస్టులని అతి దారుణంగా కాల్చి చంపడం చాలా బాధాకరం. ఎందుకంటే భారతదేశం మొత్తం కూడా ఈ రోజు కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన బాధలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మన సోదరులు, వాళ్ళు ఎంతో మంది మరి వాళ్ళ కుటుంబాలతో పాటు పిల్లలతో పాటు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా సంతోషంగా ఆ ప్రాంతానికి వెళ్ళారు. మరి వాళ్ళ రక్షణ లేకుండా పోయింది. ఎందుకంటే ఈ సందర్భంగా ఒకటి మన భారతీయులంగా మనం ఒకటి ఆలోచించాలి, ఉగ్రవాదానికి కులము, మతము, ప్రాంతము లేదు. ఉగ్రవాదం ఎక్కడ ఉంటే కూడా అక్కడ అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఉగ్రవాదం వల్ల మన దేశం ముందుకు అభివృద్ధి పోవడానికి కూడా ఆటంకం కలిగిస్తుంది. కాబట్టి ఉగ్రవాదంలో ఏదైతే వాళ్ళు కోరుకొని ఈ దేశాన్ని చిన్న భిన్నం చేసి ఇక్కడ మత కలహాలు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేశారో దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు మీ ఆటలు సాగో, మేమంతా కలిసి కట్టుగా ఉన్నామనే విషయాన్ని మన భారతీయులందరం తెలియజేయాలనే ఉద్దేశంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన ర్యాలీ తెలియజేసుకుంటూ మరి డాక్టర్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి స్టాచ్యూ దగ్గర మరి కొవ్వొత్తుల ర్యాలీ ద్వారా మరి నిరసన తెలియజేసి ఆ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢమైన సానుభూతి, సంతాపం తెలియజేస్తున్నాం.
కాశ్మీర్లో జరిగిన ఏదైతే ఉగ్రవాదం జరిగిందో ఇరవై ఎనిమిది మందిని ఏదైతే పొట్టన పెట్టుకున్నారో దీనికి కేంద్ర గవర్నమెంట్ మోడీ గారిది దీనిది ఒక బాధ్యత. ఎందుకంటే కేంద్రంలో సెంటర్లో మోడీ గారు బీజేపీ కేంద్రం ఉంటానా ఇవాళ ఇట్లాంటి సంఘర్షణ జరిగిందంటే
ప్రజలు భయపడే, ఏదైతే అన్ని కులాలు కూడా భయపడే సూచనలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నది. ఏదైతే అక్కడ జరిగిన దానికి వాళ్ళ కుటుంబాలకి సంతాపగా, సానుభూతిగా ఖమ్మం టౌన్లో కార్పొరేటర్గా నేను సంతాపం తెలియజేసుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు భారతదేశం ఒక్కసారే ఉలిక్కిపడిన రోజు. ఎందుకంటే భారత రక్షణ వ్యవస్థలో ఎంత లోపభూయిష్టంగా ఉందో ఈరోజు జరిగిన సంఘటనే రుజువు చేస్తుంది. సైనికుల ముసుగులో వచ్చిన తీవ్రవాదులు భారతదేశ పౌరులను మట్టుపెట్టడం అంటే ఈ రక్షణ వ్యవస్థ ఎంత లోపభూయిష్టంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు కూడా మతతత్వ రాజకీయాలు చేస్తూ ప్రజల రక్షణని గాలి వదిలేసి ఏ కాడికి కూడా మతం ముసుగులో రాజకీయాలు చేస్తూ పబ్బం గడుపుకుంటుంది. కానీ అన్యం పుణ్యం ఎరగని భారత పౌరులు ఈ మారణకాండంలో అసూలు బాశారు. దానికి ముందుగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఖమ్మం నగర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ వారికి మా పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఏదైనా సరే ఈ యొక్క ఘాతుకాన్ని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మల మతాలకు అతీతంగా అందరూ ఖండించాల్సిన అవసరం ఉన్నది. దీనిపైన సమగ్ర విచారణ జరిపించాల్సిన బాధ్యత భారత ప్రభుత్వం పైన ఉన్నది. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా ఈ యొక్క విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోము. మా అగ్రనాయకత్వం కూడా ఈ యొక్క ఘాతుకాన్ని తీవ్రంగా నిరసిస్తుంది. ఏదైనా ఇకనైనా ఇలాంటి మతతత్వ రాజకీయాల్ని మానుకొని ప్రజల రక్షణకని ఎప్పటికప్పుడు పర్యవేక్షించే విధంగా మన రక్షణ వలయాన్ని పటిష్టపరచవలసిందిగా కోరుతూ మరొకసారి ఈ ఘాతుకంలో టెర్రరిస్టుల ఘాతుకంలో మరణించిన వారి కుటుంబాలకు సంతాపం తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
ఈ నలభై ఒకటి కానీ నలభై నాలుగు వార్డు కానీ మిగతా టౌన్ లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరూ వచ్చారు. మేయర్ గారు, కార్పొరేటర్స్ అందరూ, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు నరేంద్ర గారు, కాదర్ బాబా, మిగతా పెద్దలందరూ వచ్చారు.
అందరం కూడా ఇది నిరసన కార్యక్రమం. నిన్న కాశ్మీర్ లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి మృతులకు, గాయపడ్డ వారికి సంతాపం తెలియజేసుకుంటూ మిగతా వారికి శాంతి చేకూర్చాలని ఒక నిరసన కార్యక్రమాన్ని ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీతో ఇక్కడ చేయడం జరిగింది. అంబేద్కర్ సెంటర్ లో దీన్ని ముగించడం జరిగింది. ఎందుకంటే తీవ్రవాదులు మరి ఇలా దేశం పైన, ఇలా ఏదేదో కాశ్మీర్ లో టూరిస్టుల మీద జరిగిన దాడి కాదు, ఇది దేశం పైన దాడి జరిగింది. ఇలా భారతదేశం పైన ఉగ్రవాదులు దాడి చేసినట్టు. ఎందుకంటే నిన్నగాక మొన్న పెళ్లి పదిహేనో తారీఖు పెళ్ళయి వాళ్ళు అలాంటి పెళ్లి అయినటువంటి జంటలు హనీమూన్కి వెళ్ళారు. ఇలా కాశ్మీర్ లో మంచి వాతావరణం ఉంటది, రక్షణ ఉంటది, అక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటది, చెట్లు ఉంటాయి, అడవులు ఉంటాయి, అన్ని రకాలుగా పూలు ఉంటాయి. మంచి వాతావరణంలో హనీమూన్ చేసుకొని సరదాగా పెళ్లి అయినటువంటి సందర్భంలో వాళ్ళు ఈ కార్యక్రమానికి పోతే వాళ్ళ ముందే ఒక్కొక్క మనిషిని భార్యల ముందునే భర్తని, పిల్లల ముందు తండ్రిని కాల్చి చంపి, వేరేరి కాల్చి చంపినటువంటి ఘటనని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీన్ని ఖండిస్తూ ఇంకో కార్యక్రమం ఏంటంటే అమిత్ షా గారు పోయి పరామర్శించారు, సంతోషమే. మోడీ గారు ఖండనిచ్చారు, రాజరాజు గారు ఇచ్చారు. కానీ ఇది మీరు ఖండనీయటం కాదు, పోయిన టూరిస్టులకు మీరు ఏ రక్షణ కల్పించారు? వారు ఇండియన్ కు సంబంధించినటువంటి మిలిటరీ డ్రెస్ లో తీవ్రవాదులు వచ్చారు. మన మిలిటరీని ఎక్కడికి పంపారు మీరు? మన ఫోర్స్ ఎక్కడికి పోయింది? మనకు వచ్చినటువంటి టూరిస్టులకు, మరి ఇతర దేశాల నుంచి వచ్చిన టూరిస్టులకు మనం రక్షణ కల్పించాలా లేదా? మరి పర్యాటకులకు మీరు రక్షణ ఎందుకు కల్పించలేకపోవటం, దానికి విఫలమైనటువంటి సందర్భంలో మరి రక్షణ మంత్రి గారా, హోంశాఖ మంత్రి, మీరు ప్రధానమంత్రి గారా, ఎవరో ఒకరు రాజీనామా చేయాలి కంపల్సరీ నిరసనకు. ఎందుకంటే ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకొని ఇంకా ముప్పై మంది సావు బతుకుల్లో ఉంటే ఇంత పెద్ద దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా నిరసనకు మనం ఖచ్చితంగా తలవగ్గాల్సినటువంటి అవసరం ఉంది. అనేక సందర్భాల్లో మనం చూసాం, రైల్వేలో యాక్సిడెంట్ జరుగుతూనే అక్కడ రైల్వే మంత్రులు అప్పుడు గురజాల గారు ఉంటే ఆయన రాజీనామా చేసినటువంటి పరిస్థితిని చూసినాం. ఇట్లా అనేక మంది సందర్భాలను బట్టి అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ బట్టి పేపర్ లీక్ అయితే కూడా కొంతమంది రాజీనామాలను విద్యాశాఖ మంత్రులు రాజీనామాలు చేశారు. కానీ ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఖండనిచ్చి ప్రతీకార చర్య తీసుకుంటామన్నారు, సంతోషమే. కానీ మీరు ఖండనీయటం కాదు, ఆ ప్రజలకు శాంతి చేకూరాల, ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ఇప్పుడు ఏదైతే మరి మధ్యలో దెబ్బతిన్నటువంటి వాళ్ళు, కొన్ని మరి గాయాలైనటువంటి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవటం, చనిపోయిన కుటుంబాలను కూడా ఆదుకోవటంతో పాటు ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు మీకు రక్షణ కల్పించగలుగుతాం మీరు కాశ్మీర్ వస్తే అనేటువంటి భావన కల్పించేదానికి కేంద్ర ప్రభుత్వం కార్యక్రమం తీసుకోవాలని దానికి కాంగ్రెస్ పార్టీ ఈ దిశగా కొవ్వొత్తులతో ర్యాలీ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. Thank you.